నమస్తే, TR NIJAM, నేను మీ రమేష్. ఈరోజు ఒక ముఖ్య వార్త మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో పర్మిషన్ లేకుండా, అంటే ఒకటి G floor one two వేసి పర్మిషన్ తీసుకొని ఐదు ఆరు ఏడు ఫ్లోర్లు కూడా వేస్తున్నారు. కానీ ఇదంతా అధికారుల కనుసన్నలోనే జరుగుతుందని చెప్పేసి జనం అంటా ఉన్నారు. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతాయి. వాస్తవానికి ఏంటంటే గవర్నమెంట్ రూల్ ప్రకారంగా వంద గజాల ప్లేస్ ఉంటే ఆ G plus one G plus two వేయాల్సిన సందర్భం ఉన్నది. కానీ ఇక్కడ వచ్చేసి ఐదు ఆరు ఏడు వేసినా కూడా ఒక అధికారులు కానీ పట్టించుకుంటలేరు. దీనివల్ల ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండి కొడతారు. ఎందుకంటే ఒక ఫ్లోర్ కట్టుకోవడం వల్ల దానికి ట్యాక్స్ అనేది కట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఆదాయ రూపంలో వస్తుంది. కానీ ఇక్కడ కొద్దిమంది అవినీతి అధికారుల వల్ల ఆ గవర్నమెంట్ రావాల్సిన వ్యవస్థ అంతా అవినీతి వాళ్ళ చేతిలో పోతా ఉన్నది. దీనివల్ల కూడా ఆ ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఐదు ఆరు ఫ్లోర్లు వేసి రేట్లు విపరీతంగా పెంచి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలుగుతా ఉన్నది. ఎందుకంటే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి జనం వచ్చి హైదరాబాద్ మహానగరంలో ఉపాధి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఎక్కడి నుంచో ఆ కుటుంబాలను అందరిని వదిలేసి ఇంత దూరం వస్తే ఇక్కడ వచ్చేసరికి ఆ రేట్లు కట్టలేక వాళ్ళు సతమతం అవుతా ఉన్నారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారంగా వాళ్ళు కడితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు కూడా ఇంత పెద్ద రేట్లు పెట్టరు, ఇది ప్రజలపైన భారం పడదు. కాకపోతే ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు పర్మిషన్ లేకుండా ఉన్నాయో వారిని కూల్ చేస్తామని చెప్పేసి అధికారులు అంటారు. దాన్ని పర్యవేక్షణ చేయాల్సిన అధికారులు ఎక్కడ చోద్యం చూస్తున్నారా, అసలు ఏం చేస్తున్నారు, దీనికి ఆ టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు అనేది జనం అంటా ఉన్నారు. దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఏందన్నా మీరు కూడా చూడాలి కదనే. ఎందుకంటే పాపం వాళ్ళకి ఐదారు ఫ్లోర్లు ఎట్లా ఎట్లా పర్మిషన్ వేయగలుగుతారు? మీరు ఏ విధంగా పర్మిషన్ ఇవ్వగలుగుతా ఉన్నారు? మరి పర్మిషన్ అంత మొత్తంలో ఉన్నదా? నిజంగా వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? తీసుకోవాల్సిన అవసరం ఆ సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ అధికారుల పైన ఉన్నది. మరి లేకపోతే మీరు ఏమన్నా లావాదేవీల వాళ్ళతో జరిగితే మాత్రం ఇది తీసుకోరనేది జనం అంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ కట్టడాల వల్ల రోడ్ల పైన ఇసుక పోసి ఇసుక పోసి అన్ని పోసి ఇబ్బందులు గురవుతాయని చూపెడితే ఇప్పుడు వీడియో వీడియోలు మీకు అందు అందులో అందుబాటులో పెడతా. దీని చర్యలు తీసుకోవాల్సిన దమ్ము మీకు ఉందో లేదో చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల సామాన్య ప్రజలు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకోటి, మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారు లేదో జిహెచ్ఎంసీ అధికారులారా, ఎక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి సిటీ అట్మాస్ఫియర్లోకి వచ్చేసి చిన్న చిన్న రేకుల రూములు తీసుకుంటారు. పదివేల రూపాయల కిరా పదివేల రూపాయల కిరాయిలు తీసుకుంటున్నారు. అంటే మరి వాళ్ళకు అంత పెద్ద మొత్తంలో కడుతున్నారా? మరి గవర్నమెంట్ ట్యాక్స్ వస్తున్నదా? దీనివల్ల గవర్నమెంట్కి రావాల్సిన ఆ ఆదాయాన్ని వాళ్ళే గండి కొడతా ఉన్నారు. దీనిపైన దృష్టి పెట్టి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఎందుకంటే అధిక రెంట్లు కట్టలేక, ఆడ పనులు లేక ఇక్కడ జనాలు చనిపోతా ఉన్నారు. ఆ నిర్మాణాల సంగతి ఏందో మీరు చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. అక్రమ నిర్మాణాల వీడియోలన్నీ మీకు అందుబాటులో పెడుతున్నాం. మీకు దమ్ముంటే దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను జిహెచ్ఎంసీ అధికారులను తెలియజేస్తున్నాం. ఎందుకంటే TR NIJAM అనేది నిజాలు చెప్తుంది, ఎవరికి భయపడదు, నిజాలు చెప్తుంది. కాబట్టి దీనిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది అని చెప్పేసి మీకు ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఇంకోటి, ప్రభుత్వ స్కూళ్ళ మొక్కబడి మొక్కుబడిగా జరుగుతుంది. కంప్యూటర్ విద్య అని చెప్పేసి, సైన్స్ విద్య అని చెప్పేసి పెడతా ఉన్నారు. అది మొక్కుబడిగానే జరుగుతుంది. ఇది ఒకసారి చూసుకోవాలి. ఇదే వార్త. ఎందుకంటే ఇది కంప్యూటర్ విద్యా బోధన అందించేందుకు కృషి చేస్తున్నామని చెప్తున్న పాఠకులు, అధికారులు ఆచరణలో ఆసక్తి చూపేందుకు ఆ చూ చూపించలేదు. ఫలితంగా పలు స్కూళ్ళలో సైన్స్ విద్య అందని ద్రాక్షగా మిగిలింది. మెజార్టీ స్కూళ్ళలో సైన్స్ ప్రయోగాలలో అవగాహన కల్పించేందుకు ఉండవలసిన పరికరాలు అందుబాటులో ఉండడం లేదు. కాకపోతే ఇప్పుడు మొన్న ఏదో మా సమస్యలను అది ఉన్నాయని అంటారు. కానీ నిజంగా మీరు ఇది ఇంప్లిమెంటేషన్ చేయదలుచుకుంటే దానికి సంబంధించినటువంటి పరికరాలను అందియాలి, దానికి సంబంధించిన టీచర్ వ్యవస్థ అనేది ఉండాలి. ప్రైవేట్ స్కూళ్ళలో కంప్యూటర్ విద్య అనేది అందుతుంది, కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో అంతలేదు. మరి పెద్ద మొత్తం డబ్బులు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, కానీ దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉన్నది. ఇది జనాల తరపున ప్రభుత్వానికి ఈ విన్నపాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈ సైన్స్ విద్య అనేది ఆ ల్యాబులు లేవని చెప్పేసి అంటారు, కంప్యూటర్ సంబంధించిన అట్మాస్ఫియర్ లేదు, దానికి సంబంధించిన టీచర్లు కూడా కొన్ని దిక్కులు లేరని చెప్పేసి అంటారు. దానిపైన దృష్టి పెట్టి ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా దాన్ని కూడా మీరు డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నదని చెప్పేసి TR NIJAM నుంచి మీకు తెలియజేస్తున్నాం.